అయితే ఏంటంటే చాలా రోజుల వర్షాలు అయితే కురవక అయితే నిన్న నుంచి మనకైతే వర్షాలు అయితే తెలంగాణలో స్టార్ట్ అయితే అవ్వడం జరిగింది. చూడండి, మా ప్రాంతంలో ఇదివరకే కొద్దిగా వర్షం అయితే వచ్చిందనమాట. సో సరిపోయేంత రాలేదు కానీ మామూలుగా అయితే పడ్డది. సో ఈ నుంచి ఒక నాలుగైదు రోజులు వర్షాలు ఉన్నట్టయితే మనకు వాతావరణ శాఖ తెలుపుతా ఉంది కాబట్టి వర్షాలు అయితే ఇక నుంచి అయితే పడతాయన్నమాట. అన్ని ఏరియాలో మ్యాక్సిమం పడతా ఉన్నాయి. సో మీరు ఈ ఏరియాలో పడ్డదా లేదా కింద కామెంట్ అయితే చేయండి. సో మ్యాక్సిమం మనం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ కానీ, నిర్మల్, నిజామాబాదు, ఆ తర్వాత కరీంనగర్, సో ఇటు మంచిర్యాల సైడ్ కూడా చాలా వరకు నిన్న నుంచి ఈరోజు అయితే పడ్డది. సో రేపటి నుంచి కూడా మనకు వర్షాలు అయితే ఉన్నాయి, ఒక నాలుగైదు రోజులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి ఇంకా ఎవరైనా పత్తి పెట్టని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీ అక్కడ వర్షం పడితే ఖచ్చితంగా పెట్టుకోండి అనమాట. సో మ్యాక్సిమము తెలంగాణలో పత్తి అంత పెట్టుడు అయింది కానీ ఆ వర్షం మనం పత్తి పెట్టిన నుంచి వర్షాలు అయితే చాలా వరకు లేవు, వారం పది రోజులు అయితే. సో కొందరి సగం మొలిచినాయి, సగం మొలవలేవు. సో వాళ్ళు మిస్సింగ్స్ ఏమైనా తప్పులు పెట్టుకోవాలనుకుంటే వర్షం పడితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఆ తర్వాత మనం ఫర్దర్గా చేయాల్సిన పనుల పూర్తి వివరాలు అయితే మనమైతే ఈ వీడియో అయితే చెప్ చూద్దాం. సో ఫస్ట్ అయితే మనము పత్తి పెట్టిన వాళ్ళు ఖచ్చితంగా మిస్సింగ్స్ అయితే వేసుకోండి, తప్పులు అయితే వేసుకోండి. అది వేసుకున్న తర్వాత ఏమైనా మనకు ఏదైతే కలుపు వస్తుంది కదా, కలుపుని నివారించడానికి మనమైతే గుంటుక లాంటిది కొట్టుకుంటారు. గుంటుక కొట్టినా కూడా మనకు చెట్టు దగ్గర అయితే ఉంటుంది కాబట్టి చెట్టు దగ్గర మనకైతే ఈ ఎజిల్ హిట్వీడ్ ఈ రెండు కాంబినేషన్లో కొట్టుకుంటే బాగా రిజల్ట్ అయితే వస్తుంది. లేదు అనుకుంటే మనకు ఈ హిట్వీడ్ మ్యాక్స్ కానీ గాసా కానీ ఇవైతే కొట్టుకోవచ్చు. కాకుంటే మంచి రిజల్ట్ రావాలంటే ఖచ్చితంగా మనము ఎజిల్ హిట్వీడ్ అయితే బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులో మనకు కొద్దిగా కాంపోజిషన్ అనేది బాగుంటుంది, టెన్ పర్సెంట్ వరకు ఉంటుంది కాబట్టి మనకు ఎకరానికి వచ్చేసి మూడు వందల ఎంఎల్ మూడు వందల ఎంఎల్ అయితే కొట్టుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత ఏంటంటే పదిహేను నుంచి ఇరవై రోజుల లోపే కొట్టుకోండి. ఇరవై రోజులు దాటితే మాత్రం రిజల్ట్ అంత బాగా అయితే రాదనమాట. సో ఇరవై రోజుల లోపే కొట్టుకోండి, అయితేనే మనకు బాగా రిజల్ట్ వస్తుంది. ఆ కలుపు అనేది రెండా నుంచి నాలుగు ఆకులు అయితే ఉండాలి, అయితే సరిగ్గా పనిచేస్తుంది. సరిగ్గా మనకు కలుపు అనేది నివారణ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీరు కలుపు పెద్దగా ఐదు ఆకులు, ఆరు ఆకులు, ఏడు ఆకులు అయితే ఖచ్చితంగా అది మందు అనేది పనిచేయదు, ఆ కలుపు అనేది చావదనమాట. ఖచ్చితంగా ఇదైతే గుర్తుపెట్టుకోండి. కలుపు నివారణ చేసిన తర్వాత మనమైతే దఫా అడుగు మందులు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. అడుగు మందు అంటే ముఖ్యంగా మనం డిఏపి, యూరియా, పది ఇరవై ఇట్లాంటివి వేస్తాం కదా. సో అవి ఏం వేయాలి కనుక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనము ప్రజెంట్ చూసుకున్నట్లయితే సిచ్యువేషన్ ఎట్లుందంటే మనకు సాధారణంగా డిఏపి అయితే కొన్ని చోట్ల దొరకలేదు, ఆ తర్వాత పది ఇరవై ఆరు కూడా దొరకడం లేదనమాట. సో దొరికితే ఖచ్చితంగా మీది బలమైన నేల అయితే ఖచ్చితంగా మీరేం చేస్తారంటే బలమైన నేల మంచి హెవీ బ్లాక్ సాయిల్ ఉండి మంచి గ్రోతింగ్ వస్తుంది మీ నేలలో అనుకుంటే మీరైతే ఎకరానికి ఒక బ్యాగు పది ఇరవై ఆరు ఇరవై ఆరు, ఆ తర్వాత కొద్దిగా యూరియా కలిపి అయితే వేసుకోండి. అంటే ఒక ఇరవై పదిహేను నుంచి ఇరవై కేజీల యూరియా ఒక పది ఇరవై ఇరవై ఆరు బ్యాగ్ అయితే వేసుకోండి. లేదు మీది తేలికపాటి నేల అని కనుక మనం అనుకుంటే, తేలికపాటి నేల ఎక్కువ గ్రోత్ రాదు అనుకుంటే మీరైతే ఈ డిఏపి యూరియా వేసుకోండి. డిఏపి దొరకని ఎడల మన గ్రోమర్ల ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అని దొరుకుతుంది అనమాట. ఈ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్లో మనం చూసుకున్నట్లయితే నత్రజని, ఆ తర్వాత భాస్వరము రెండు ఉంటాయి. సో దీంతో మనకు గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది అనమాట. సో వర్షాలు లేవు కాబట్టి మనకు ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్ అనేది వేసుకోవద్దు అనమాట. ఈ జీరో థర్టీన్ ఏంటంటే మనకు అది వేస్తే ఏమవుతుందంటే కొద్దిగా బెట్టకొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి, అధిక వర్షాలు ఉంటే అదైతే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదైతే మీ మీకైతే జ్ఞాపకం అయితే పెట్టుకోండి. సో ఇందులో మీరు ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే ఏదైనా గ్రాన్యువల్స్ కానీ న్యూట్రియన్స్ కానీ మీరైతే యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు స్ప్రేలో కూడా న్యూట్రియన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మంచి గ్రోత్ రావడానికి ఆస్కారం ఉంటుంది, మంచి సైడ్ బ్రాంచెస్ అయితే రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇది అంటే దఫా ఏదైతే కింద అడుగు మందు వేసినా ఒక మూడు నుంచి నాలుగు రోజులు, రెండు మూడు నాలుగు రోజులలో మీరైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మనము అడుగు మందులు వేసిన తర్వాత ఈ పేస్ట్ అటాక్ అనేది ఎక్కువ వస్తుంది. ఏదైతే మనకు పేను బంక అంటాం కదా, పేను బంక ఎక్కువ అటాక్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సాధారణంగా పత్తిలో స్టార్టింగ్లో వచ్చే సమస్య ఏంటంటే పేను పేను బంక అనమాట. ఈ పేను బంకను నివారించాలంటే ఖచ్చితంగా ఒక మంచి మందు, ఆల్రౌండర్ మందు అనమాట. మీకు పేను బంక కావచ్చు, తెల్లదోమ కావచ్చు, ఆ తర్వాత పచ్చదోమ కావచ్చు, సో ఆ తర్వాత పిండి నల్లికి కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది, ఆల్రౌండర్గా పనిచేస్తాను కాబట్టి ఖచ్చితంగా ఈ ఆల్ క్లియర్ అయితే కొట్టవచ్చు అనమాట. ఇది ఇదే సంవత్సరం కాదు, ఇది గత నాలుగు సంవత్సరాల నుంచి అయితే మనమైతే రైతులకు ఇస్తూ ఉన్నాం కాబట్టి దీని యొక్క రిజల్ట్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. మీకు తెలుసు ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ ఎవరైతే వాడినలో వాళ్ళకి తెలుసు అనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా వేల మంది వాడడం జరిగింది. ఆ తర్వాత ఈ సంవత్సరం కూడా మంచి ఎక్సలెంట్ రిజల్ట్ ఆల్రెడీ వస్తూ ఉందన్నమాట. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు ఏరియాలో చాలామంది రైతులు ఇదివరకు తీసుకున్నారు, వాళ్ళు వాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా రిజల్ట్ అది ఎక్సలెంట్ ఉంటుంది. ఇప్పుడిప్పుడు మన తెలంగాణలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇక నుంచి పనులు కూడా స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత ఫస్ట్ స్ప్రే చేయాలనుకుంటే ఖచ్చితంగా ఆల్ క్లియర్ కొట్టండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ అయితే రిజల్ట్ అయితే మీకైతే ఉంటుంది. ఇది ఆల్ క్లియర్ గురించి చాలా వరకు అందరికీ తెలుసు, మ్యాక్సిమం కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. దీంతో మనం మ్యాక్సిమం మంచి గ్రోత్ వస్తుంది, సైడ్ బ్రాంచ్ వస్తుంది, మంచి గ్రీనిష్గా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఆల్ క్లియర్ ఏమైనా కలుపుకోవాలి అని అనుకు అనుకుంటే మీరైతే ఏమైనా న్యూట్రియన్స్ అయినా కలుపుకుంటే కలుపుకోవచ్చు అనమాట. అగ్రోమిన్ మ్యాక్సా లేదంటే ఫార్ములా సిక్సా ఫోరా ఏదైనా కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. దీంతో మంచి గ్రోత్ వస్తుంది, గ్రీనిష్గా వస్తుంది, సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా వస్తాయి. అన్ని రకాల పేస్ట్ అంటే ముఖ్యంగా మనం తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక క్లియర్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇది మీ ఏరియాలో అందుబాటులో లేకుంటే మీకు డిస్ప్లే పైన వస్తున్న నంబర్లకి కాల్ చేసి మీరైతే బుకింగ్ బుకింగ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు వన్ డేలో డెలివరీ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా నంబర్కి కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోగలరు. సో సాధారణంగా ఏంటంటే ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే ఉంటుంది, ఎకరానికి కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎకరానికి అంటే ఇప్పుడు పత్తులు చిన్నగా ఉన్నాయి కాబట్టి ఎకరంన్నర లేదంటే రెండు ఎకరాలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ యొక్క ధర కనుక మనం చూసుకున్నట్లయితే కేవలం ఏడు వందల రూపాయలు అనమాట. ఏడు వందల రూపాయలు ఆల్రౌండర్గా పనిచేసే అవకాశం అయితే మనకైతే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి వాడి చూడండి, దాని యొక్క రిజల్ట్ మీరే మీకే తెలుస్తుంది. సో ఇంకోటి ఏంటంటే ఆ, ఇది కొట్టిన తర్వాత నెక్స్ట్ డోస్ ఏం కొట్టాలి, ఫర్దర్గా మనము ఎలాంటి స్ప్రేలు చేసుకోవాలి, ఆ తర్వాత రెండవ దఫాలో ఎలాంటి అడుగు మందులు వేసుకోవాలనే పూర్తి సమాచారం మనము నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మీ ఏరియాలో వర్షం పడ్డదా లేదా కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఎవరైనా ఆల్ క్లియర్ గత సంవత్సరం వాడి ఉంటే దాని యొక్క రిజల్ట్ ఎట్లా ఉందో కి- వాళ్ళు కూడా కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే వేరే రైతులకైతే యూజ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని చూస్తుండండి, ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ లేదంటే మీ ఆ, ఊరు విలేజ్ గ్రూప్స్ ఉంటాయి కదా, అందులో షేర్ అయితే చేయండి. Thank you.